One two three start. Ravana సందనాలో వెన్నెల అయ్యప్పకు వందనాలో వెన్నెల, రావణ సందనాలో వెన్నెల మణికంఠకు వందనాలో వెన్నెల. శివుని వంటి మేధస్సు వెన్నెలో వెన్నెల, విష్ణు వంటి తేజస్సు వెన్నెలో వెన్నెల, కలగలిసిన బాలుడమ్మ
వెన్నెలో వెన్నెల, కలియుగ పురుషుడమ్మ మాట రాని వారి నోట మాటనే పలికిస్తాడు నడవలేని వారినైనా అడవులు దాటిస్తాడమ్మ
వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల. శరణం అంటే చాలు వెన్నెల, శరణాన్ని తొలగిస్తాడు వెన్నెల వెన్నెల. రావణ సందనాలో వెన్నెల అయ్యప్పకు వందనాలో వెన్నెల, రావణ సందనాలో వెన్నెల మణికంఠకు వందనాలో వెన్నెల, రావణ సందనాలో వెన్నెల అయ్యప్పకు వందనాలో వెన్నెల, రావణ సందనాలో వెన్నెల మణికంఠకు వందనాలో వెన్నెల.